thank you. ఆ పిల్లకి మనోడు కాలేజీలో ఎప్పుడో పుట్టినరోజు కాడిచ్చి అందులో నాలుగు ముక్కలు రాసిచ్చినాడంట అంతదా ఆ కౌలలిద్దరూ ఆ మాటలు పట్టుకుని మా ఓని మెతుకొని చేసి బెదిరించేసరికి మా బరువు ఎక్కడ పోతుందోనని పెళ్లి చేసేసుకున్నాడు నానా చిన్నప్పటి నుంచి నేనే అడిగితే అది ఇచ్చా జీవితంలో చోరి కొరిగా అడుగుతున్నాను నాకు ఉదయ్ కావాలి నా మెళ్ళలో తాళ్ళంటూ కడితే అది ఉదయే కట్టాలి నానా ఇన్ని కోట్లు ఆస్తున్నా అది ఉదయతో సమానం కాదు నా ఐ స్టిల్ లవ్ హిమ్ ఐ నీడ్ హిమ్ ఉదయం లేకపోతే నేను నలుగా కర్మ కాకపోతే కోట్లకు పడగెత్తనివారు దీన్ని కట్టుకోవడానికి సిద్ధంగా ఉంటారు ఇదేమో పెళ్ళైపోయినా అయిపోయినా మీవాడే కావాలంటారు అవగారు అవగారు ఇది మా అదృష్టం కాదు కాదు మావాడ అదృష్టం ఇంతగా ప్రేమించే అమ్మాయి మావాడికి పడినాం కావడానికి వాడు రాసిపెట్టుండాలి ఏమే ఇవ్వరుగా వేరే వళీ ఇలా ఇక నుంచి వాడి రాత మేము రాస్తాం ఆ మాయలాడు వల్ల అవునవును అడ్డొచ్చిన వాటిని తప్పించేయటం మీకు మామూలే కదా మామూలు బాబు గారు మనం అనుకోని ఎదురు దెబ్బ ఆ పిల్ల తోడబుట్టినోడే కట్టే కొట్టే తెచ్చే లెక్క వచ్చాడు నాలుగు మాటలు చెప్పి తాళి కట్టించేశాడు కత్తిని సమ్మగా దింపి చావు దెబ్బ తీశాడు అందుకే చెప్తున్నా ఆలస్యం కాకుండా ఎంత తొందరగా మా ఈశ్వర్ని మీ ఇంటి తీసుకుపోతే అంత మంచిది మా స్థిరాస్తులు చిరాస్తులు మొత్తం లెక్క కడితే వెయ్యిన్నొక్క కోట అయింది అవన్నీ నిన్ననే అమ్మాయి పేరు మీద రాసినాను ఇప్పటిదాకా అది కన్నీలు పెట్టింది చూడలేదు బావగారు మీరేం దిగులు పెట్టుకోకండి మీరు పోయి అమెరికా వ్యవహారాలు చూసుకోండి వెళ్ళేలోపు మనం అనుకున్నట్టు ఆ కాంట్రాక్ట్లో మాకిస్తానన్న వాటా ఇస్తాను ముందు మీ వాడితో మా అమ్మాయికి కళ్యాణం జరగనివ్వండి ఆలస్యం అయ్యే కొద్దీ ఏమైనా జరగొచ్చు అదే మీరు అనుకుంటున్నట్టు ఇంకా పెద్దదవ్వచ్చు మా అమ్మాయి మనసులో మార్పు రావచ్చు అసలు నాకే చిరాకు రావచ్చు నడువులు ఇవేదికి రాసత్తే ఈడే మొదట

కన్నే ఏం చల్లం నీ మాదిరి హెల్ప్ చేస్తే ఏ మొగడైనా జగదేక వీరుడు ఒకే తీరును ఆలోచించే ఆలు మగలు చాలా తక్కువ ఉంటారు అందులో మనందా ఫస్ట్ ఆ మా కన్నే ఇప్పుడు మండోదరి నీలా హెల్ప్ చేసి ఉంటే రావణాసుడు నంబర్ వన్ కదా అంతెందుకు నీలావతి నీలా కోఆపరేట్ చేసి ఉంటే హిరణ్య కశిపుకి పోబాల నువ్వుదా కరెక్ట్ చెల్లం నువ్వు నిజమైన పతిరుతవి సతి ఆండాళ్ళువి

వాడు నమ్మే రీతిలో దా దాన్ని చంపాలా వాడికి సందేహం రాకూడదు మన కన్నా ముందు దాని తమ్ముడికి సందేహం రాకూడదు వాడిని ముందే లేపేస్తే మనకి అడ్డే ఉండదు వెయ్యి కోట్లు మనమే వెయ్యి కాదు బాల వెయ్యి కోటి సరే నమ్మ డాక్టర్ కిట సొల్లి అవ గుడ్డి పొడదా చచ్చాడని చెప్పి రాయించు నాయన ఉదయ్ మా బిడ్డ మాకు దూరం అయిపోతుందనే బాధ కంటే నీ మీదే ఎన్నో ఆశలు పెట్టుకుని మీ తల్లిదండ్రుల పరిస్థితి గురించి ఆలోచిస్తుంటే మాకేం చేయాలో అర్థం కావటం లేదు అమ్మా మీనాక్షి కోరుకున్న వాడిని సాధించుకోవడంతోనే అయిపోలేదు కాదన్న వాళ్ళని మెప్పించగలగడంలోనే మీ అసలైన గెలుపు ఉంది పైకిరా రోజు గుడికొచ్చి నన్ను కొలుస్తా ఉండారని ఆ అమ్మే ఈ మీనాక్షిని మా ఇంటికి సాగ నంపినట్టుండాది మా చెప్పావు వేరే పిల్ల ఇంత కాలు పెట్టడం ఇష్టం లేక అంత అమ్మావే స్వయంగా వచ్చింది అయినా ఏంటి బావగారు మరో వారం రోజులు ఆగి ఇంకా ఊర్లో ఎన్నో విశేషాలు ఉన్నాయి ఇంకా చూడవలసిన ఈ ఊళ్ళో ఏముంటాయండి ఉంటాయండి మా అమ్మాయి మీ ఇంటి కూడలు కావటం నిజంగా మాతృష్టం ఏ జన్మలోనో పుణ్యం చేసుకుంది కాబట్టి మీ ఇంట్లో అడుగు పెట్టగలిగింది ఏమైనా అతిగా మాట్లాడుంటే క్షమించండి సార్ డాక్టర్ మాపడ సార్ అంటాడు మామా అమ్మ నా కానీ కూతురుండుంటే కుండ మార్పిడి చేసేసి నీకే కట్టపెట్టేసారు కానీ ఒక కండిషన్ ఏందది మీ అమ్మాయి కూడా మీలాగే నిండు కుండలాగా ఉండుంటేనే చేసుకునేవాడిని భలే చమత్కారి స్టేజ్కి వెళ్ళి దగ్గరుండి బండి ఎక్కించాలి ఏంటి అట్టగానే మంచిది సరే ఉంటాను సరే ఒక్క నిమిషం నువ్వు ఆగరా పొద్దున్న నుంచి నువ్వేం తినలేదు ఈ అటుపండిన తినరా ఏంది అల్లుడు మారం చేస్తున్నాడా నేను ఒడిచిస్తాను

నేను చంపాల్సింది కమిషనర్ కమిషనర్నా ఒక కుర్రాడిని నా పోవాలా కత్తితో ఉన్న నా ఫోటో నా గుండాగి సత్తాడు ఆ నన్ను తక్కువ అంచనాయ్యకు వాడొక స్టూడెంట్ జాగ్రత్త హైదరాబాద్కి ఇప్పుడే ట్రైన్లో వెళ్ళినాడు నువ్వు వెంటనే బయలుదేరు ఎందుకు లేటన్నా మూడు దినాల్లో ఆడ తలకాయ మిస్ చేస్తూ ఉంటాయి వీడికి మర్యాదగా సారీ చెప్తే ఎక్కదనుకుంటాను నీ స్టైల్లో నాలుగు పీకు అప్పుడు ఎక్కువ విన్నాడు కాదు అయినా వీడవడరా కావాలని గొడవ పెట్టుకున్నాడు అవును కావాలని పెట్టుకున్నాడు వెంట వెంటనే నలుగురు చేరిపోవటం ఏమిటి కత్తులు కూడా తీసి చంపాలనుకోవటం ఏమిటి ఎవరో వాంటెడ్లీ చేసినట్టుగానే ఉంది కొంపదీసి ఆ నాయకర మనుషులు కాదు కదా వాళ్ళకి అసలే మన సంబంధం అంటే ఇష్టం లేదు మన పరిస్థితి ఎలా ఉంటే అక్కడ మీనాక్షి ఏం చేసి ఉంటారో ఏం చేద్దాం రా వెంటనే ఏదైనా ట్రైన్ తీసుకొని తిరిగి మధురే వెళ్ళిపోదామా అంత దాకా ఆగలేం ఏదైనా బండి కట్టించుకుని ఇప్పుడే బయలుదేరి మంచి మీనాక్షి ఫోన్ చేసేస్తాను యా బాత్ కర్ రహే యార్ యే తో సాలా ఐసా ఆద్మీ కో తునే భేజా ఔర్ హే హే వీడా ఇది వీడి బనా వీడికి ఇంకా బుద్ధి రాలేదన్నమాట మన అనవసరంగా నాయకర్ని అనుమానించాం ముందు డౌట్ పెట్టింది మీరే డౌట్ ఎవరికి వస్తేనే ఒకసారి మీనాక్షి ఫోన్ చేస్తే క్లియర్ అవుద్ది హలో హలో మీనా ఏంట్రా అప్పుడే చేరిపోయారా నువ్వు ఎలా ఉన్నావే బాగున్నావుగా ఇంతలోనే ఏమైపోతానరా నీకు షేపుల్లా ఉన్నాను మీ ప్రయాణం బాగా జరిగింది కదా అన్నటోరే ఉదయ్కి కాలిఫోర్నియాలో సీట్ వచ్చిందిరా అవునా కంగ్రాట్స్ సరే నువ్వే తర్వాత బావకి ఫోన్ చేసి చెప్దుగానిలే నేను మాట్లాడతాను హలో మీనా అమ్మా బాగున్నావమ్మా బాగున్నాను మీరు బాగున్నారు కదా బాగున్నాను ఒక్క నిమిషం నాన్న మాట్లాడతాను అలాగే సరే మీనాక్షిని కోడలుగా ఒప్పుకోవటంతో స్వర్గం లాంటి ఇంట్లో అడుగు పెట్టిందని అందరం ఆనందించాం కానీ నీనాక్షిని సాక్షాత్ నరకంలో వదిలిపెట్టొచ్చావని కల్లో కూడా ఉంచలేకపోయాం ఎంతమంది వస్తారో రండి అంతు చూస్తాం ఆలస్యంగా కొన్ని నిజాలు తెలిసేసరికి నమ్మలేకపోయాం అప్పటికే జరగకూడవి చాలా జరిగిపోయాయి పెళ్ళైపోయాక ఎవరు గొడవల్లో వాళ్ళు పడిపోయి తోబుట్టు నిర్లక్ష్యం చేసుకునే పరిస్థితి వస్తే ఇంకా రక్తానికి నీళ్ళకి తేడా ఏముంటుంది రక్తానుకున్న చిక్కతనం దేనికి లేదు కాబట్టి సలసలా కాగిపోతుంటుంది ఆడు సామాన్యుడు కాదయ్యా కత్తి లాంటి కుర్రాడు ఇది కనుక్కరమ్మా నేను హైదరాబాద్ పంపింది ఇంకెందుకు రాని కత్తులు వాటికి సానాలు పట్టడం పూజలు చేయడం ఏదో నీ ఫోటో చూస్తే గుండెకి సస్తాడన్నావు ఏమైంది మమ్మల్ని చూడలేక మొహం అట్టే పుచ్చిప్పు చిప్పమే వేడా అయ్యా వాడిని చంపేదాకా నా మొహం నీకు చూపించలేను ఇన్మే వాడి మేల పగ మీదే కాదు నాది కూడా ఆ తిరుపాచి అరి వాళ్ళ మేల సత్యం చూస్తా అన్నకి ఏదో సరదా పడ్డాడు మోజు తెలుసుకుంటాడు అంటే ఈ పపారే మనోడు ఏకంగా కడుపు చేసినాడు ఇంకెప్పుడే దాని దుర్ముహూర్తం ఇక నుండి ప్రతి క్షణం దానికి దుర్ముహూర్తమే మన కోడల పిల్లని దేవతలా చూసుకుంటున్నామని మన బిడ్డ మనల్ని పూర్తిగా నమ్మేసినాడు నమ్మించి గొంతుకులు కొయ్యాల సమ్మగా ఆడో రోజు మాటలతో ఎట్టా పొడిచినాడు అట్టాగే మనం ఇప్పుడు సల్లుగా తడిగుడ్డ కప్పి గొంతుకులు తెగ్గొయ్యాలా ఆ కవల పిల్లలిద్దరికి కాలం సల్లగొట్టాలా అప్పుడు మామ తానానికి వెళ్ళాడు ఆ ట్యాంక్ లో నీళ్లు లేనట్టున్నాయి ఒకసారి మోటార్మ్మా అయ్యో ఉదయాన్నే నీళ్లు పట్టినట్టుంది ఈ పనాలు అందరూ ఇప్పుడే సెలవు పెట్టేసినారు ఇప్పుడేనే ఏంటి చెప్ప సడన్ గా వచ్చా చూడాలనిపించింది వచ్చాను చెప్పాను కదా ఆయన వాళ్ళని చూడటానికి పండగలు పబ్బాలు అవసరం లేదని నేనే కాదు అమ్మానన్న కూడా తీసుకొచ్చాను చూడు ఎమ్మా ఏమ్మా బావున్నావా బావునా బాగున్నావా బాగున్నావా నానా నేను చూస్తా ఉండేది నిజమేనా నేను గమనించిన లేదు ఎప్పుడు ఇచ్చినారు రోజునా ఫోన్ చేయించు కదా అడగకుండా వచ్చేది ఒక కూతురింటికేనమ్మా వాడుకలో ఓ సామెత ఉంది చెల్లెమ్మ చెప్పులు చూసి ఇంటికి వచ్చిన చుట్టం ఎవరో చెప్పొచ్చు అదే చెప్పులు వేద ముందుంటే కొడుకు తరఫున చుట్టాలు వచ్చినట్టు చెప్పులు వంటగది ముందుంటే కోడల తరఫున చుట్టాలు వచ్చినట్టు చేద్దాం దగ్గర ఏంటి

గుళ్ళో మీనాక్షికి మా మీనాక్షికి ముక్కరు తప్ప ఏ తేడా లేదనుకునేవాళ్ళం ఇప్పుడు ఆ తేడానే లేకుండా పోయింది కదండి ఈయన చేయడానికి సారీ మామే ముట్టుకుంటే నాకు షాక్ కొడుతుంది బూటకాలుతో తనాల్సి వచ్చింది తంతే మాత్రమే ప్రాణాలు దక్కాయి రండి మావయ్ వర్షాలు వస్తున్నాయి షార్ట్ సర్క్యూట్ చెక్ వద్దారాండి మా అప్పుడు 잡빠지가 a s